అందరికీ నమస్కారం. రేపు పటాన్చెరు మైత్రి మైదానంలో తెలంగాణ స్టేటు సంబంధించిన ఖోఖో టోర్నమెంటు నిర్వహించడం జరుగుతూ ఉంది. Under fourteen under boys and girls tournament నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ఖోఖో స్టేట్ జిల్లా ప్రెసిడెంట్ హరికిషన్ గారు, అలాగే జిల్లా సెక్రటరీ శ్రీకాంత్ గౌడ్ గారు, వారి ఆధ్వర్యంలో ఈ ఖోఖో టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి పూర్తి స్థాయిలో మైత్రి మైదానము వచ్చే క్రీడాకారులకు అన్ని రకాల స- అన్ని సౌకర్యాలు సమకూర్చడం జరిగింది. వారికి గ్రౌండ్ ప్రిపరేషన్ కానీ, అలాగే అకామిడేషన్ కానీ, అలాగే వాళ్ళకి భోజన సౌకర్యాలు కానీ, ఎక్కడ ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా అన్ని డిపార్ట్మెంట్ల సహకారాన్ని తీసుకొని మైత్రి మైదానంలో మైత్రి క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో వారు పూర్తి స్థాయిలో ఆర్గనైజేషన్ చేస్తూ ఉన్నారు. స్టేట్ వ్యాప్తంగా వస్తూ ఉన్న క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ సిబ్బంది కానీ, మెడికల్ సిబ్బంది కానీ, ఫైర్ సిబ్బంది కానీ, జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ, అంతా అధికార యంత్రాంగం అంతా, పీఈటీలు, ప్రైవేట్ పీఈటీలు, గవర్నమెంట్ పీఈటీలు, వాళ్ళందరి గిట ఈ టోర్నమెంట్కు వారి వారి పనిలో నిమగ్నమై ఈ టోర్నమెంట్ మూడు రోజుల టోర్నమెంట్ను ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయడానికి అందరూ ఒక ఒకటిగా ఉండి పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు. ఈ టోర్నమెంట్ను సక్సెస్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.